Hello beautiful people, welcome back to our channel. Let's talk about something. It's me, Supriya. విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వర స్వామికి బాగా పూజ చేసి మన ఛానల్కి పట్టిన దిష్టి గుష్టి అంతా పోవాలని చెప్పి, అస్సలే మన ఛానల్లో లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ చాలా తక్కువ అయిపోయినాయని చెప్పి, ఈ విఘ్నాలను తొలగించే స్వామితో అన్న నా ముందర ఉన్న విఘ్నాలన్నీ తొలగిపోయి ఫాస్ట్ ఫాస్ట్గా మంచి మంచి కంటెంట్తో ముందుకు రావాలని చెప్పేసి తెల్లవారుజామునే లేసేసి నా పనులైతే నేను చేసేసుకుంటున్నామండి. నేను లేసే లోపల మా చెల్లి వాకిలి కడిగి ముచ్చటగా ముగ్గులు పెట్టేసి పాలు తీసేస్తుంది అనమాట గేదెకి. ఇకపోతే మనదే ఆలస్యమని ఇక్కడ క్రిస్టల్ క్లియర్గా అర్థమైపోయింది కదా. ఇక ఎందుకు ఆలస్యం చేశాను చెప్పండి, రంగంలోకి దిగేస్తున్నాను పూర్తిగా అనమాట. అదేనండి, మన బొజ్జ వినాయకుడికి బొజ్జ నిండా బువ్వ పెట్టడానికి రెడీ అయిపోయాను అనమాట. నాకు తెలిసినంత వరకు మేము బాగా చేసుకునే పండుగలో విఘ్నేశ్వర స్వామి పండుగ ఒకటి. నేను ఇంతకు ముందు వరలక్ష్మి వ్రతంది ఒక చిన్న షార్ట్ వీడియో అయితే పెట్టాను. పూజ జరిగితే ఖచ్చితంగా ఎవరికొకరికి ఏదో ఒకటి వస్తుంది అని చెప్పేసి. యాజ్ యూజువల్గా వినాయక చవితి వచ్చింది కదా, మా ఆనవాయితీ ప్రకారం మా తాతయ్యకి ఫీవర్ వచ్చేసింది, మా చిన్నోడికి దగ్గు జలుబు అంటి పెట్టుకొని ఉండిపోయినాయి అనమాట. చిన్నప్పటి నుంచి ఇదైతే చూస్తున్నాను కాబట్టి నాకు పెద్దగా కొత్త ఏం అనిపించట్లేదు. సో ఇంకా నా పనుల్లో అయితే నేను స్టార్ట్ అయిపోయాను. వినాయక స్వామికి ఎంతో ఇష్టమైన గుగ్గులను ఉడకబెట్టేసాను. ఇంకో పక్క పాయసం రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా మిగిలిన వంటలు కూడా అన్ని ముందస్తు ప్రిపరేషన్స్ అయితే చేసి పక్కన పెట్టుకున్నా. ఒక పక్క వంటలు అవుతుంటే ఇంకొక పక్క సూర్య భగవానుడు మెల్లగా చెట్టుల సందులోంచి బయటకు వస్తున్నాడు అనమాట. క్లైమేట్ చూడడానికి ఎంతో ముచ్చటగా ఉందనమాట. ఒక పక్క మబ్బు, ఇంకొక పక్క వెలుతురు, ఇంకొక పక్క స్ట్రీట్ లైట్ వెలుగు. ఈ క్లైమేట్ని ఎవరు బీట్ చేయలేరని నా ఉద్దేశం. ఎంత ముద్దుగా కనపడుతున్నాయి కదా ఈ వెలుగులో కూడా ముగ్గులు. నాకైతే ఈ క్లైమేట్ పిచ్చ పిచ్చగా నచ్చేసిందండి. ఇక సో వచ్చేసిన తర్వాత మిగిలినవి ఇంకా పనులు ఉన్నాయి కదా, ఆ పనులన్నీ చేస్తున్నాను. నేను ఇక్కడ ఏం చేస్తున్నాను తెలుసా, మేము గేదె పాలు కదా కాంచుకునేది, ప్యూర్వి, మీగడైతే సూపర్గా వస్తుంది. సో దాన్ని మొత్తం తీసి దాచిపెడుతున్నాను అనమాట. ఎందుకంటే ఒక బౌల్ కానీ ఒక గిన్నె నిండికి కానీ వచ్చిన తర్వాత దాన్ని తీసి నెయ్యి కాంచుకున్నాం అనుకోండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. బయట దొరికేది కల్తీ కదా. ఇలా మీగడ తీసేసి ఒక్కసారిగా నెయ్యి కాంచుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇది నేను మా మమ్మీ దగ్గర నుంచి గ్రాబ్ చేసేసాను అనమాట. అదేనండి, దొంగతనం చేసేసాను మమ్మీ దగ్గర నుంచి ఈ టెక్నిక్స్. ఏదైనా సరే, వంట అయినా, వార్పైనా, స్టైలింగ్ అయినా, ట్రెడిషనల్ అయినా, ఏదైనా మమ్మీ దగ్గర నుంచి గ్రాబ్ చేయడమే కదా మనకు తెలిసిన ఒకే ఒక విద్య. ఇకపోతే సినిమాలో చూపించినట్టు కట్ చేస్తే అన్నట్టు కట్ చేసేసంగానే నేను దేవుడి రూమ్లో ప్రత్యక్షం అయిపోయాను అనమాట. ఆ పక్క వంటలు అయితే బాగా ప్రిపేర్ అయిపోయినాయి. 11 ఐటమ్స్ అయితే రెడీ చేసి పెట్టాను దేవుడికి పూజ కోసం. ఇంకా దేవుడి రూమ్ని కొంచెం అడ్జస్ట్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకో తెలిసిన, మా బుజ్జి వినాయకుడిని ప్లేస్ చేయడానికి. మా బుజ్జి వినాయకుడికి చాలా మంది పీట పెట్టి అండ్ పాలవెల్లి కడతారు. మాకు పాలవెల్లి ట్రెడిషన్ అయితే లేదు, కానీ పీట మీద పెట్టి పందిర్లు అయితే వేసుకుంటాము. కాకపోతే అన్ఎక్స్పెక్టెడ్లీ, ఎక్స్పెక్టెడ్లీ మాకు పీట అయితే లేదు. సో పళ్ళెంలో కొద్దిగా బియ్యం వేసి మన సాంప్రదాయ ప్రకారం పసుపు, కుంకుమ, పూలతో ఆ పళ్ళెంని నీట్గా పూజ చేసుకొని నేను తెచ్చుకున్న బుజ్జి వినాయకుడిని అందులో బాగా ప్రతిష్ఠించాను అనమాట.
పెళ్ళికి ముందైతే అమ్మ నువ్వు డెకరేషన్ చేసుకో, నేను వంటలు చేస్తానని చెప్పేసేది. సో అలాగా ఇద్దరం కూడా చెరి సగం అన్నట్టు పనులు బాగా పంచుకునేటోళ్ళం. పెళ్ళైన తర్వాత ఇది నా సెకండ్ వినాయక చవితి, I mean ఓన్గా చేసుకుంటుంది. 3 వినాయక చవితిస్లో ఇది సెకండ్ టైం అనమాట. నేను దేవుడి విగ్రహం తెచ్చి ఓన్గా అన్ని ప్రిపేర్ చేసుకుని మొత్తం కూడా డెకరేషన్ చేసుకుంటుంది. ఎక్కడా కూడా ఎటువంటి తప్పు జరగకూడదని మనసులో బాగా దేవుని మొక్కుకొని మరీ పెట్టుకుంటున్నాను. నాకు తెలిసినంత వరకు వినాయక చవితికి పత్తిని ఎక్కువ యూజ్ చేస్తాము. అదేనండి ఆకు, ఎలకాకు కానీ, మారేడాకు కానీ, గరిక్ కానీ, ఇలా 11, 9 రకాల ఆకుల్ని యూజ్ చేస్తామన్నమాట. నాకు అన్ని రకాల ఆకులు దొరకలేదు, కానీ దొరికిన కాడికి మంచిగా తెచ్చుకొని దేవుడికి పీఠమ, I mean ఆసనం లాగా చేసి నేను తెచ్చుకున్న చిన్ని వినాయకుడిని అందులో ప్రతిష్ఠించాను. నా వాయిస్లో కనుక ఏదైనా మీకు డిఫరెన్సెస్ కానీ లేకపోతే లోలో కానీ అనిపిస్తూ ఉంటే కనుక క్షమించేసేయండి. ఎందుకంటే నేను మైక్ యూజ్ చేయట్లేదు అండ్ ఊర్లో ఉన్నాను. మీకు అందరికీ నా వీడియోస్ చూస్తే అర్థమైపోతుంది. ఇక్కడ కొంచెం బయట సౌండ్స్ బాగా వినపడతాయి అనమాట. మన టౌన్లో లాగా డోర్ వేసుకోగానే పక్కన ఉన్న వాయిసెస్ వినపడవు అనేటట్టు లేదు. పక్కన ఏం జరిగినా కానీ మనకు వినపడుతుంది. పక్క పక్కనే హౌసెస్ ఉంటాయి. అంటే టౌన్లోనే ఎక్కువ వినపడతాయి అనుకుంటారు, కాకపోతే పల్లెల్లో అవుట్డోర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇంకా క్లియర్గా బయట సౌండ్స్ అయితే వినిపిస్తూ ఉంటాయి అనమాట. ఇది నా పూజా విధానం. నీట్గా నేను తెచ్చుకున్న పండ్లు, పువ్వులు, చెరుకు మ్యాండేటరీగా ఉండాలండి బాబు, తినే తినకపోయినా అన్ని పెట్టేసుకొని బుజ్జి వినాయకుడిని అంటే పెట్టుకునేసి ఆయన కళ్ళల్లోకి నా కళ్ళు పెట్టి ఎంత ముద్దుగున్నావు నాయన అని చెప్పి దిష్టి తీసేసుకున్నాను కాసేపు. ఇంకా ఆయనకి పసుపు కుంకుమతో పూజ చేసుకొని ఇంకా నాకు చేతనైనంత వరకు ఎంత డెకరేషన్ చేయాలో అంత డెకరేషన్ చేసేసుకుంటున్నాను అనమాట. మెయిన్లీ ఈసారి అయితే వినాయక చవితి అస్సలు జరుపుకోకూడదు అనుకున్నామా. అంటే జరుపుకోకూడదు అంటే సింపుల్గా చిన్ని పసుపు వినాయకుడిని చేసేసుకొని మనకు తెలిసినంత వరకు, అంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది, మన ఇంటి ముందర ఎలక చెట్లు ఉన్నాయి కాబట్టి వెలగ పండ్లు తెచ్చేసి పెట్టుకొనేసి పూజ చేసుకుందాము, పత్రికలాగా దొరుకుతాయి కదా పల్లెల్లో అనుకున్నాను. కాకపోతే అన్ఎక్స్పెక్టెడ్లీ నేను వెళ్ళి బొమ్మ తెచ్చుకోవడము, పళ్ళు మొత్తం తెచ్చుకోవడము, తలా ఒక I mean ఒక్కొక్క వెరైటీ కింద తెచ్చుకోవడం అన్నీ పెట్టుకున్నాను. నేను ఇక్కడ చూపిస్తుంది 2 రూపీస్ కాయిన్ అనమాట. ఈ ట్రెడిషన్ మీకు ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ మమ్మీ అయితే ప్రతి ఇయర్ దేవుణ్ణి పెట్టినప్పుడు అలా 2 రూపీస్ కాయిన్ కానీ 5 రూపీస్ కాయిన్ కానీ 2 రూపీస్ వెనక పెట్టి బొమ్మ అనేది ముందు పక్కకు పెడుతుంది. ఇక్కడ దరిద్రం ఏంటంటే కరెంటు పోయిందనమాట. ఇదే అన్నిటికంటే పెద్ద స్ట్రగుల్. నేను చేసే కష్టాలకి ఇది ఒకటి యాడ్ అయిపోయింది అనమాట. పందిరి వేసి నీట్గా డెకరేషన్ చేద్దాం అనుకుంటే కరెంటు పోయింది. అసలు ఏమీ కనిపించట్లేదు, ఏది ఎక్కడ పెడుతున్నానో కూడా తెలియట్లేదు నాకు. చిన్నప్పుడు అప్పుడప్పుడు కార్టూన్స్లో ఓ my friend Ganesha అనేది ఒక సాంగ్ వచ్చేదనమాట. ఆ సాంగ్ విన్నప్పటి నుంచి నాకు అది వాడుక భాష అయిపోయింది. ఏదైనా సరే పాడేటప్పుడు కానీ, దేవుడి రూమ్లోకి పోయినప్పుడు కానీ, శ్లోకాలు పద్యాలు వీటి బదులు ఓ my friend Ganesha అని చెప్పి పాడుకుంటూ ఉండేదాన్ని. ఆ ఫ్రెండ్ ఫ్రెండ్ అనే పదం ఎందుకు వచ్చిందో తెలియదు కానీ నిజంగానే గణేషుడు నాకు ఫ్రెండ్ అయిపోయాడు అనమాట. ఎవరికైనా నేను చెప్పే ఈ అలవాటు మీకు కొంచెం పిచ్చి వెర్రి పీక్స్లో ఉందనుకుంటారేమో. కాకపోతే ఇలా చాలామంది ఉంటారని నాకు తర్వాత అర్థమైంది. ఏంటంటే దేవుడి రూమ్లోకి వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే ఏదైనా మనం పూజ చేసేటప్పుడు కానీ, మనం మన ముందర ఉన్న దేవుని పటాలతో మాట్లాడుతూ చేస్తామన్నమాట. ఇన్ కేస్ ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే, నేను దేవుడికి పూలు పెట్టేటప్పుడు పడేసుకుంటున్నాను అనుకోండి, ఏంటి స్వామి మీరు చెప్తే ఒక్క మాట వినరా, పూలు పెట్టుకోరా అని చెప్పేసి ఇలా ఎదురుగా ఉన్నట్టే మాట్లాడతాను. ఎందుకో తెలియదు కానీ నాకు వాళ్ళు నా మాట వింటున్నారు అని అనిపిస్తుంది. సో మా ఫ్రెండ్ గణేషుని కోసం నేను ప్రిపరేషన్ చేసిన మొత్తం ప్రసాదాలన్నీ నైవేద్యంగా సమర్పించేసి టెంకాయ కొట్టుకునేసి బాగా దండం పెట్టుకున్నాను. ఇక్కడ ట్విస్ట్ ఏంటో తెలిసిన, నేను ఎప్పుడు కూడా వన్ డేనే పెట్టుకుంటాను అనమాట, నిద్ర చేయనివ్వను వినాయక స్వామిని. కాకపోతే ఈసారి ఆయన దయో లేకపోతే మా ఇంట్లో వాళ్ళకి ఏమైందో తెలియదు కానీ 3 డేస్ పూజ చేశాను అనమాట. Second day and third day నిమజ్జన, ఇవి కూడా వీడియోస్ వస్తాయి. ఇది నా పూజా విధానం. మీరు ఒక రకంగా చేసుకోవచ్చు, నేను ఒక రకంగా చేసుకోవచ్చు అనమాట. దీంట్లో తప్పులు మాత్రం వెతకండి, భక్తిని మాత్రమే చూడండి. ఇదండి ఇవాళకి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. And don't forget to subscribe. Bye bye.